హలో పిల్లలు ఎలా ఉన్నారు దిస్ ఈజ్ యన్ నౌషాద్ ఖాన్ వెల్కమ్ టు మై ఛానల్ ఈజీ లెర్నింగ్ ఇన్ డీటెయిల్ వే అండ్ సిరీస్ రోజుకో లెక్క వంద మార్కుల పక్క మరి ఈ సిరీస్లో వాల్యూమ్ వన్లో ఎయిట్ మార్క్ క్వశ్చన్స్ సంబంధించి ఈరోజు మోస్ట్ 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 ఇంపార్టెంట్ అండ్ గ్యారంటీగా వచ్చేటటువంటి ఒక మోడల్ని మనము డిస్కస్ చేద్దాం సి ద సమ్ హియర్ సి ద ఫాలోయింగ్ డేటా యూస్ ది ఇన్ఫర్మేషన్ ఆన్ ది అబ్జర్వ్డ్ లైఫ్ టైమ్స్ సి లైఫ్ టైమ్స్ ఆఫ్ టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ ఫైవ్ ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ దెన్ ఫైండ్ ద మోడ్ ఆఫ్ ది డేటా అని ఇక్కడ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది దిస్ క్వశ్చన్ కమ్స్ ఫ్రమ్ ద చాప్టర్ స్టాటిస్టిక్స్ సి మోడ్ మీడియన్ అండ్ మీన్కి సంబంధించి ఒక ప్రాబ్లము ఎయిట్ మార్క్ క్వశ్చన్గా గ్యారంటీగా వస్తుంది సి ఈచ్ వీడియోలో మనం ఒక మోడు ఒక మీడియను తర్వాత మీను సంబంధించి డిఫరెంట్ మెథడ్స్లో కొన్ని సమ్స్ డిస్కస్ చేద్దాం లెట్ సి ది సొల్యూషన్ ఆఫ్ దిస్ ప్రాబ్లమ్ సి హియర్ ఈజ్ ఏ డేటా ఆఫ్ ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ లైఫ్ టైమ్స్ లైఫ్ టైమ్స్ ఇన్ అవర్స్ అండ్ దేర్ ఫ్రీక్వెన్సీస్ అంటే నెంబర్ ఆఫ్ కాంపోనెంట్స్ ఎన్ని ఉన్నాయి सी जीरोवी अवर्समे दिन ओक लाइम उड़ेटी एलक्ट्रिकल कांपोने आर् हम मेनी दे आर् टेन सी हिर्ल्रिकल कांपोने बल बर फैन वाटर् वर्स आल्रिसीटी सी जीरो अवर्स लाइफ टाइम उंपोने आर् टेन अंड ारटी अवर्स లైఫ్ టైమ్ ఉండేటటువంటి కాంపోనెంట్స్ థర్టీ ఫైవ్ వెరాజ్ ఫార్టీ టు సిక్స్టీ ఫిఫ్టీ టూ అండ్ సిక్స్టీ టు ఎయిటీ సిక్స్టీ వన్ అండ్ ఎయిటీ టు హండ్రెడ్ థర్టీ ఎయిట్ అండ్ హండ్రెడ్ టు వన్ ట్వంటీ అవర్స్ లైఫ్ టైం ఉండేటటువంటి ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ ఆర్ ట్వంటీ నైన్ మోస్ట్ ఆఫ్ ఇవి మనం బల్బ్స్ అనుకుందాం ఎందుకంటే వన్ ట్వంటీ అవర్స్ మాత్రమే వర్క్ చేసేటటువంటి వాటిని మనము అంటే చాలా లిమిటెడ్ లైఫ్ టైమ్ కాబట్టి బల్బ్స్ అనుకుందాం సి మనం దీన్ని గుర్తుపెట్టుకోవడం కోసము దీన్ని బల్బుల్ లెక్క అని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట సి బల్బుల్ లెక్క అంటేనే వెంటనే మనకు ఈ థాట్లు చేసేయాలి సి దే ఆర్ ఆస్కింగ్ బిచ్ సెంట్రల్ టెండెన్సీ దే ఆర్ ఆస్కింగ్ మోడ్ ఆఫ్ ది స్టేటా సి మోడ్ ఈజ్ వాట్ ఫ్రీక్వెంట్లీ అక్కడ్ అబ్జర్వేషన్ సి గివెన్ డేటాలో ఏ ఏ కా ఏ వాల్యూ అయితే ఎక్కువ సార్లు వచ్చి ఉంటుందో ఫ్రీక్వెంట్గా వచ్చి ఉంటుందో దాన్ని మోడ్ అంటాము సీ అన్గ్రూప్డ్ డేటా యొక్క మోడును ఆ విధంగా ఫైండ్ అవుట్ చేస్తాం మరి దిస్ ఈజ్ వాట్ దిస్ ఈజ్ ఏ గ్రూప్డ్ డేటా గ్రూప్డ్ డేటా ఇచ్చినప్పుడు రిజెంటల్గా డేటా ఇచ్చి ఉంటారు దీన్ని ఈ విధంగా వర్టికల్గా రాసుకుంటాము మరి ఎక్స్ట్రా ఏ కాలము రాసుకో మోడ్కు జస్ట్ గివెన్ కాలమ్స్ను బేస్ చేసుకొని సూటబుల్ ఫార్ములాను యూజ్ చేసి ఈ డేటా యొక్క మోడ్ ఈజీగా ఫైండ్ అవుట్ చేయవచ్చు సి వాట్ ఈజ్ మోడ్ మోడ్ ఈజ్ ఫ్రీక్వెంట్లీ అకర్డ్ అబ్జర్వేషన్ ఇన్ అన్గ్రూప్డ్ డేటా వెర్ ఇన్ గ్రూప్డ్ డేటా సి ఏ గ్రూప్ అయితే సి ఏ క్లాస్ ఇంటర్వెల్లో అయితే హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీ ఉంటుందో దట్ దట్ క్లాస్ ఇంటర్వెల్ ఈజ్ మోడల్ క్లాస్ సి ది డేటా యొక్క మోడ్ అనేది ఆ క్లాస్లోనే ఉంటుంది మనకు వచ్చేటటువంటి ఆన్సరు ఆ క్లాస్లోనే ఆ క్లాస్ మధ్యలోనే ఉండడం జరుగుతుంది ది ఫ్రీక్వెన్సీస్ హియర్ సి ద హైయెస్ట్ ఫ్రీక్వెన్సీ వాట్ హియర్ ఇట్ సిక్స్టీ వన్ దిస్ క్లాస్ ఈజ్ వాట్ ఇట్ ఈజ్ మోడల్ క్లాస్ సి హియర్ మోడల్ క్లాసీస్ మోడల్ క్లాసీస్ సిక్స్టీ టు ఎయిటీ సిక్స్టీ ఈ విధంగా ఫస్ట్ మనము మోడల్ క్లాస్ను ఫైండ్ అవుట్ చేయాల సి ఒకసారి మనము దీని యొక్క ఫార్ములాను చూద్దాం సి హౌ డు ఫైండ్ ది గ్రూప్డ్ డేటా సి గ్రూపుడ్ డేటా మోడ్ బై యూజింగ్ ఏ ఫార్ములా సి ద ఫార్ములా హియర్ సి మోడ్ మోడిస్ ఎల్ ప్లస్ ఎఫ్ వన్ మైనస్ ఎఫ్ నాట్ డివైడెడ్ బై టూ ఎఫ్ వన్ మైనస్ ఎఫ్ నాట్ జీరోని ఎఫ్ నాట్ అని చదువుతాం మైనస్ ఎఫ్ టూ ఇంటూ హెచ్ సి ఇందులో ఒక్కొక్క టర్మ్ గురించి కూడా చూద్దాం సి హియర్ ఈజ్ ఎల్ ఈస్ వాట్ ఎల్ ఈస్ ది లోయర్ బౌండరీ ఆఫ్ ది మోడల్ క్లాస్ సి ఆల్రెడీ నో ది మోడల్ క్లాస్ ఈ క్లాస్ యొక్క లోయర్ బౌండరీ దిస్ ఈజ్ లోయర్ బౌండరీ దిస్ ఈజ్ అప్పర్ బౌండరీ దిస్ లోయర్ బౌండరీ ఈస్ వాట్ ఇట్ ఈస్ ఎల్ ఫ్రమ్ సిల్ వీ నో ది మోడల్ క్లాస్ అండ్ యాజ్ వెల్ ఎస్ హియర్ ఎల్ ఎల్ ఈజ్ వాట్ ఎల్ ఈజ్ హో మచ్ ఇట్ ఈస్ సిక్స్టీ అండ్ నౌ సిట్ ఈస్ ఎఫ్ వన్ సిన్ ఈజ్ నథింగ్ బట్ సి మోడల్ క్లాస్ ఫ్రీక్వెన్సీ సి మోడల్ క్లాస్ ఏదైతే ఉందో మోడల్ క్లాస్ యొక్క ఫ్రీక్వెన్సీని మనము ఎఫ్ వన్ ఎఫ్ వన్ అని రాసుకుంటాం అండ్ దెన్ సి ఎఫ్ నాట్ సి ఎఫ్ నాట్ ఈస్ బట్ ఎఫ్ నాట్ ఈజ్ ఫ్రీక్వెన్సీ ఫ్రీక్వెన్సీ ఆఫ్ ద క్లాస్ ప్రిసీడింగ్ ఆఫ్ ది మోడల్ క్లాస్ See this is modal class. This is the preceding class. See this class frequency is what? It is f not f not and see f two. See what is f two? F two is nothing but see frequency of the class interval which is succeeding to the modal class. Succeeding under next class. Next class uh, frequency ni ఎఫ్ అంటాం సి దీనికి నెక్స్ట్ క్లాస్ వచ్చేసి ఎయిటీ టు హండ్రెడ్ దిస్ క్లాస్ ఫ్రీక్వెన్సీ ఈజ్ వాట్ ఇట్ ఈస్ ఎఫ్ ఎఫ్ టూ టూ సి అండ్ ఫైనలీ హెచ్ హెచ్ క్యాలిక్యులేట్ చేద్దాం సి ఫస్ట్ ఈ డేటాను మనము రాసుకుందాం సి వి నో ది ఎల్ హియర్ అండ్ ఎఫ్ వన్ ఎఫ్ వన్ సిట్ ఇట్ ఈ సిక్స్టీ వన్ అండ్ ఎఫ్ నాట్ ఎఫ్ నాట్ ఈ థర్టీ టూ And F2, F2 is what? F2 is 38. Now, see H, what is H? H is the size of the class or height of the class. See how do you find the height or uh, size of the class? Just the difference of lower boundaries or upper boundaries of any two successive. క్లాసెస్ సి వెంట వెంటనే ఉండేటటువంటి ఎనీ టూ వెన్ను వెంటనే ఉండేటటువంటి టూ క్లాసెస్ తీసుకొని లెట్ సి దీస్ టూ ఆర్ సక్సెసివ్ క్లాసెస్ వెంటనే ఉండేటటువంటి క్లాసెస్ వీటి యొక్క లోయర్ బౌండరీ డిఫరెన్స్ సి ఫార్టీ ట్వంటీ డిఫరెన్సెస్ ట్వంటీ సిక్స్టీ ఫార్టీ డిఫరెన్సెస్ ట్వంటీ సి లోయర్ బౌండరీ డిఫరెన్స్ కానీ అప్పర్ బౌండరీ డిఫరెన్స్ కానీ మనము సైజ్ ఆఫ్ ది క్లాస్ అంటాం ఎక్కడ చూసినా కూడా ఇక్కడ చూడండి హండ్రెడ్ ఎయిటీ ట్వంటీ వన్ ట్వంటీ హండ్రెడ్ డిఫరెన్సెస్ ట్వంటీ దిస్ ఈజ్ వాట్ దిస్ ఈజ్ ది హైట్ ఆఫ్ ది క్లాస్ ఆర్ సైజ్ ఆఫ్ ద క్లాస్ ఇన్ దిస్ కేస్ ద హైట్ ఆర్ సైజ్ ఆఫ్ ద క్లాస్ ఇస్ ట్వంటీ ఈ విధంగా ఈ గివన్ డేటా నుంచి వాల్యూస్ అన్నీ రాసుకుంటాం ఫార్ములాలు ఏవైతే అవసరమో అవన్నీ రాసుకున్నాం జస్ట్ ఈ వాల్యూస్ అన్నీ ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేసి మనం సింప్లిఫికేషన్ చేస్తే విత్ ది మోడ్ ఆఫ్ దిస్ డేటా సి ద మోడ్ లైస్ బిట్వీన్ సిక్స్టీ టు ఎయిటీ బికాస్ ఇట్ ఈజ్ ఏ మోడల్ క్లాస్ మనకు వచ్చే ఆన్సర్ కూడా సిక్స్టీ టు ఎయిటీ మధ్యలోనే ఆన్సర్ వస్తుంది అంటే ఎగ్జాక్ట్గా ఎయిటీ అని కాదు సిక్స్టీ ఎయిటీ మధ్యలో ఉన్నటువంటి వాల్యూస్ అంటే సిక్స్టీ వన్ కానీ సిక్స్టీ టూ సిక్స్టీ త్రీ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ సిక్స్ సిక్స్టీ సెవెన్ అండ్ అండ్స్ వన్ సెవెంటీ నైన్ వరకు ఏదో ఒక వాల్యూ అవుతుంది సే ఆ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత ఆ రకమైనటువంటి వాల్యూ వస్తే మనం కరెక్ట్గా ఆన్సర్ చేశాము అని అర్థం అనమాట లేదంటే సిక్స్టీ కన్నా తక్కువ వచ్చినా ఎయిటీ కన్నా ఎక్కువ వచ్చినా మనం ఎక్కడో పొరపాటు చేసామనే అర్థము మనం ఒక్కొక్కసారి క్రాస్ చెక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట నౌ సి ఈ వ్యూస్ అన్నీ కూడా ఇక్కడ సబ్స్టిట్యూషన్ చేద్దాం సి ద ఫార్ములా ఈస్ బట్ మోర్ ఈజ్ ఎల్ ప్లస్ ఎఫ్ వన్ మైనస్ ఎఫ్ నాట్ డివైడెడ్ బై టూ ఎఫ్ వన్ మైనస్ ఎఫ్ నాట్ మైనస్ ఎఫ్ టూ ఇంటూ హెచ్ అండ్ సబ్స్టిట్యూటింగ్ దిస్ వాల్యూస్ సి ఎల్ ఈజ్ బట్ ఎల్ ఈజ్ అబౌట్ సిక్స్టీ సో సిక్స్టీ ప్లస్ ఎఫ్ వన్ మైనస్ ఎఫ్ నాట్ ఎఫ్ వన్ మైనస్ F naught, see F1 is 61, F naught is 32. See F naught is not 32, it is 52. Sorry, 52. One is 61, 61 minus 52 divided by, divided by, see 2 F1. See F1 is here, what? It is 61. టూ ఎఫ్ వన్ మీన్స్ టూ టైమ్స్ ఆఫ్ టూ ఇంటూ సిక్స్టీ వన్ మైనస్ ఎఫ్ నాట్ ఎఫ్ నాట్ ఈస్ ఫిఫ్టీ టూ మైనస్ ఎఫ్ టూ ఈజ్ థర్టీ ఎయిట్ థర్టీ ఎయిట్ ఇంటూ హైట్ ఈజ్ వాట్ హైట్ ఈస్ ట్వంటీ హైట్ వాల్యూఇస్ ట్వంటీ ఈ విధంగా సబ్స్టిట్యూషన్ చేస్తాము ఇప్పుడు దీని యొక్క సింప్లిఫికేషన్ చూడండి Then see 60 plus 61 minus 52 is how much it is 9. See 9 divided by see 61 2s are 122 minus minus 52 minus 30 is 8 is what it is about 90 into 20. See the simplification further see 60 plus. నైన్ బై సి వన్ ట్వంటీ టూలో నుంచి నైంటీ సబ్స్ట్రాక్షన్ చేస్తే యూ గెట్ థర్టీ టూ ఇంటూ ట్వంటీ సిత డివిజిబుల్ బై ఫోర్ సి ఫోర్ ఎయిట్ జార్ దెన్ సిక్స్టీ ప్లస్ నైన్ ఫైవ్ జార్ ఫార్టీ ఫైవ్ బై ఎయిట్ ఫార్టీ ఫైవ్ని మనము ఎయిట్తో డివిజన్ చేస్తే సి ద డివిజన్ ఆఫ్ ఫార్టీ ఫైవ్ బై ఎయిట్ See, then we get 60 plus. See, see here 45. Number no, no, 8 to division. See, 8 5 are 40, remainder is 5. Point in place place, then it is 50. 5 6 are 48, and remainder is 2. 2 0 get on Then 8 to are 16, remainder 4, then 0. 8 5 0, Parti remainder 0, then you get how much it is 5.625 see the sum is 60 plus 5 is 65 and the decimal part is 0. 0.625 and more importantly see the value unit really see this, this comes in this class interval that is 60 to 80, 20, 65.625. సి దీస్ ఆర్ వాట్ దీస్ ఆర్ అవర్స్ లైఫ్ టైమ్స్ ఆఫ్ ఎలక్ట్రికల్ కాంపోనెంట్స్ సో సిక్స్టీ ఫైవ్ పాయింట్ సిక్స్ టూ ఫైవ్ అవర్స్ అని ఇక్కడ ఖచ్చితంగా నువ్వు యూనిట్ అనేది మెన్షన్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ మనకు ఏజ్ అయితే ఇయర్స్ అని ఇక్కడ ఏజ్ ఇయర్స్లో ఇస్తే ఇయర్స్ అని ఇక్కడ నంబర్ అయితే డంబర్ కానీ ఏదైనా కానీ స్పెసిఫిక్గా దాని యొక్క యూనిట్ని ఇక్కడ మనము ఖచ్చితంగా మెన్షను చేయాల్సి ఉంటుంది సో దేర్ ఫోర్ ఫైనలీ మోడ్ ఆఫ్ ది డేటా మోడ్ ఆఫ్ ది గివెన్ డేటా ఈజ్ గివెన్ డేటా ఈజ్ హౌ మచ్ సిక్స్టీ ఫైవ్ పాయింట్ సిక్స్ టు ఫైవ్ అవర్స్ ఈ విధంగా మనము కన్క్లూజన్ కూడా రాసినట్టయితే వీ విల్ గెట్ ఫుల్ అవుట్ ఆఫ్ ఫుల్ మార్క్స్ దట్ ఈస్ ఎయిట్ మార్క్స్ హోప్ ఇవ్వడం మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను ఈ వీడియో గినా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా ఇది ఎవరికైతే ఉపయోగమని మీరు భావిస్తారో వాళ్ళకు తప్పక షేర్ చేస్తారని నేను ఆశిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ దిస్ వీడియో అండ్ చూసింగ్ మై ఛానల్ మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం అంతవరకు సెలవు గుడ్ బై